Hi friends, ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే వెంటనే గుడ్డిగా నమ్మేయకండి. ప్రేమ అనగానే వాళ్ళు ప్రేమ అనగానే సంతోషంతో ఒకవేళ వారు నచ్చారని బాగున్నారని మీ హద్దులు దాటి తప్పు చేయకండి. తప్పు చేసి తర్వాత బాధపడే పరిస్థితి మీకు రాకూడదు. మీరు ఈ వీడియో తప్పకుండా చూడాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో యువత ఎలా ఉన్నారంటే వాళ్ళ అవసరాల కోసం ఇంకొకరి బలహీనతను బలహీనతను వాడుకుంటున్నారు. అంటే అవసరం కోసం నటిస్తూ వాళ్ళతో కలిసి నవ్వుతూ ప్రేమగా ఉండడం. నటన ఈ నటన ఎప్పటి వరకు ఉంటుందో చెప్పనా? వాళ్ళ అవసరం తీరే వరకు. ఎస్, అవసరం తీరగానే ఏదో ఒక కారణం చెప్పి మీ లైఫ్ నుండి వెళ్ళిపోతారు. ఒకవేళ మీతో కలిసి ఉన్నారంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేక మీకంటే బాగా ప్రేమించే వాళ్ళు అడిగింది ఇచ్చేవారు దొరక్క. ఇలా అవసరం కోసం లైఫ్ సెటిల్ అవ్వాలని చూసుకుని వచ్చేవాళ్ళు ఎప్పటికైనా డేంజరే. వీళ్ళు ఎలా ఉంటారంటే మనతో కలిసి ఇష్టంగా ఉన్నట్టు ప్రేమ నటిస్తూనే మన వెనకే ఉంటూ మనల్ని మోసం చేస్తారు. మనకు తెలియకుండా రహస్యంగా వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండడం చేస్తారు. అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్, క్లోజ్గా ఉండడం అంటే మనకు తెలియకుండానే మోసం చేస్తారనమాట. మనకు తెలియకుండా వాళ్ళు చాలా చేస్తారు. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని మీ లైఫ్లోకి రానివ్వకండి. వచ్చారంటే ఇంకా మీ లైఫ్లో కష్టాలు, మీ లైఫ్ కష్టాలు చిక్కినట్టే. లైఫ్ అంటే ప్రతి క్షణం ఆస్వాదించాలి. మనం వేసుకునే బట్టల్నే ఎగ్జాంపుల్గా తీసుకుందాం. మనకి కంఫర్ట్గా ఉందా లేదా, చూడ చూడడానికి అందంగా ఉందా లేదా అని అన్నీ చెక్ చేసుకునే కదా తీసుకుంటాం, కొంటాం షాపుల్లో. అలాగే మనం వేసుకునే బట్టల విషయంలో అంతలా ఆలోచించేటప్పుడు మన జీవితంలో ప్రతి క్షణం హ్యాపీగా ఉండాలంటే ఇంకెంత ఆలోచించాలి? మన లైఫ్లో వచ్చే వ్యక్తి గురించి ఎంతలా ఆలోచించాలి? అంటే మన లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండాలంటే ఎలాంటి పర్సన్ ఎంచుకోవాలి? ఇది చాలా కష్టమైన ప్రశ్న కదా. బాగా ఆలోచించాలి. దుస్తుల విషయంలోనే కాదు, లైఫ్ పార్ట్నర్ విషయంలో కూడా కాస్త ఎక్కువగానే ఆలోచించాలి. ఎందుకంటే ఒకసారి ముందుకు వెళ్తే మళ్ళీ తిరిగి వెనక్కి చూసుకోలేం. అప్పుడు మనం చేసేది ఏమి ఉండదు, మన చేతుల్లో ఏమి ఉండదు. అందుకే ఏదైనా చేసే ముందు ఆలోచించి చెయ్యండి. ఒక వ్యక్తిని కమిట్ అయ్యే ముందు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.